మా తమ్ముడు గారైనటువంటి దొండ కన్నబాబు గారు నా మీద చేసినటువంటి ఆరోపణలకి ఇవాళ ఖండనిద్దామనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. దాని మీద ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ మీకు అన్ని కూడా కౌంటర్ దాని మీద సమాధానాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. మొట్టమొదట ఆయన రాజకీయంగా కొన్ని విషయాలు మాట్లాడారు. నేను ఎన్నాళ్ళు బట్టి కూడా రాజకీయం చేయదలుచుకోకుండా నేను anakapalliలో కాపురం ఉంటున్నాను. నన్ను వీళ్ళందరూ కలిపి రెచ్చగొట్టి మళ్ళీ నన్ను vaddadi రాజకీయాల్లో దించడానికని వీళ్ళు మళ్ళీ కూడా నన్ను అనవసరంగా లేనిపోయిన ఆరోపణలు నా మీద చేస్తున్నారు అని చెప్పడం జరిగింది. మీకు మా తమ్ముడైనటువంటి కన్నబాబు గారికి ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు నిజంగా గ్రామంలో నాకు మంచి పేరు ఉందండి, నేను ఎటువంటి తప్పులు చేయలేదు, నేను చాలా మంచి వ్యక్తిని అని ప్రజలు అనుకుంటున్నారని మీరు అనుకుంటే రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో మీరు కానీ, మీరు ఎక్కడి నుంచో తీసుకొస్తానన్నా మీ అన్నయ్య గారి అబ్బాయిని కానీ, మీరు ఎక్కడి నుంచో తీసుకొస్తారన్నా మీ అబ్బాయిని కానీ, రేపు పొద్దున్న మీ బ్యానర్ అయితే మీ బ్యానర్ ముందెట్టుకొని మీ పేరు మీద వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు గెలిపించండి. గెలిపించిన తర్వాత అప్పుడు మీకు ప్రజల్లో మంచి పేరు ఉందా చెడ్డ పేరు ఉందా అన్నది మీకు కూడా జ్ఞానోదయం అయిపోతుందండి. అదేవిధంగా మీ వరకు ప్రజలు ఆల్రెడీ కూడా ఒక తీర్పు ఇచ్చారు. మీరు షుగర్ ఫ్యాక్టరీ చైర్మన్ అయిపోయిన తర్వాత గ్రామంలోకి అడుగు పెట్టిన వెంటనే స్థానిక ఎన్నికలు రావడం జరిగింది. ఆ స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీ ఎన్నికలు రావడం జరిగింది. ఆ ఎంపీటీసీ ఎన్నికల్లో మీరు ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది. ఆ ఎంపీటీసీ ఎన్నికల్లో మీరు ఓడిపోవడం కూడా జరిగింది. కాబట్టి మీరు రాజకీయంగాన నేను అది చేసేస్తాను ఇది చేసేస్తాను అంటే ఇక్కడ భయపడిపోలే ఎవరు లేరండి. మీ అబ్బాయిని తీసుకొస్తారా, మీ అన్నయ్య గారి అబ్బాయిని తీసుకొస్తారా, తీసుకురండి, మేము రాజకీయంగా స్వాగతిస్తాం. మాకు కూడా సరైన పోటీ ఉండాలి ఆ గ్రామంలో, కాబట్టి తీసుకురండి. తీసుకొచ్చిన తర్వాత మీకు తగ్గ పనులు మీరు చేయండి, గ్రామానికి పనికొచ్చి. అలాగే మాకు తగ్గ గ్రామానికి పనికొచ్చి గ్రామాలు, గ్రామ ప్రజలకు పనికొచ్చి పనులు చేద్దాం. చేసిన తర్వాత ఎన్నికల్లో ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తారా మమ్మల్ని విశ్వసిస్తారా అన్నది రేపు రాబోయే ఎన్నికల్లో ఈ సంవత్సరం చివరిలో కూడా స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ స్థానిక ఎన్నికల్లో మరి మీకు పట్టం కడతారా లేదంటే మీకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకి పట్టం కడతారా అన్నది ప్రజలే నిర్ణయిస్తారు. అది కూడా అతి తొందరలో తెలుసుకుంటారు. మీరు ఏకాదశి అయిపోయే వరకు ఈ మాట మీద నిలబడి ఏకాదశి అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు anakapalliలో ఉండిపోయి ఈ మాటను ఒడ్డు మీద పెట్టిస్తే కుదరదండి. మీరు అనుకున్న మాట ప్రకారం నిలబడండి. మీ అబ్బాయిని రాజకీయాల్లో తీసుకురండి. రాజకీయాల్లో తీసుకొచ్చి మీకు ఊర్లో ఎంత బలం ఉందో మీరు మీ అబ్బాయిల్ని అడ్డం పెట్టుకొని నిరూపించవలసిందిగా మరి నేను మీ సోదరుడిగా, మీ అన్నగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకటి. రెండోది, ఇంక దేవస్థానం విషయం వరకు వస్తే నేనేదో గత 3 నెలల నుంచో 4 నెలల నుంచో జనసేనలోకి రండి, జనసేనలోకి రండి అని చెప్పేసి నేను మిమ్మల్ని అడిగినట్టు, మేము రాను అని చెప్పినట్టు, ఆ కోపాన్ని నేను మనసులో పెట్టుకొని ఈయన ఏదో రకంగా అబాస్పాలు చేయాలనే ఉద్దేశంతో ఈ రకంగా దేవస్థానం విషయాన్ని రోడ్డు మీదకి తీసుకొచ్చాడని చెప్పేసి అని మీరు చెప్పడం జరుగుతున్నప్పుడు మీరు ఇవాళ పార్టీలకు వచ్చినా రాకపోయినా జనసేన పార్టీ జనసేన పార్టీలాగే ఉంటుందండి. మీరు వస్తే ఏం పెరిగిపోదు, అలాగే మీరు రాకపోతే ఏం తగ్గిపోదు. ఆ జనసేన తరపు జనసేన తెలుగుదేశం పార్టీ మేము ఉమ్మడిగా వెళ్తున్నాం, ఉమ్మడిగా కార్యక్రమాలు చేస్తాం. రేపు పొద్దున కలిసికట్టుగా ఏ స్థానిక ఎన్నికలను పోటీ చేస్తాం, మేము ఖచ్చితంగా విజయం సాధిస్తాం. మీకేమైనా సత్తా ఉంటే మీరు మళ్ళీ రాజకీయాల్లోకి రండి. రాజకీయాల్లో వచ్చి మీరు వైసీపీలోనే ఉంటారంటున్నారు. గవర్నమెంట్ ప్రకారంగా చూస్తే గతంలో ఉన్న మీ నాన్నగారు దొండా శ్రీరామూర్తి గారు ఉన్నప్పుడు ఉత్సవాలు బాగా జరిపించారు. అలాగే మీ అన్నగారు అయినటువంటి దొరబాబు గారు ఉన్నప్పుడు కూడా ఉత్సవాలు బాగా జరిపించారు. అదేవిధంగా మా నాన్నగారు అయినటువంటి దొండ వెంకటరమణ గారు ఉన్నప్పుడు కూడా ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిపించారు. మీరు దేవస్థానం చైర్మన్ అయిందే నుంచి ఇయ్యాటి వరకు ఉత్సవాలు ఎలా జరిపించారన్నది గ్రామ ప్రజలకి తెలుసు, మీ మనసుకి కూడా తెలుసు. అది మీరు అర్థం చేసుకొని రేపు రాబోయే ఉత్సవాల్లో ఏకాదశిలో 5 రోజులు కూడా దిగ్విజయంగా మీరు నడుం కట్టి మిమ్మల్ని అందరినీ కూడా మేము రెచ్చగొట్టట్లేదు. దేవుణ్ణి దృష్టిలో పెట్టుకొని మా మీద కోపం కాకుండా మీరు దేవుణ్ణి దృష్టిలో పెట్టుకొని 5 రోజులు కూడా మంచి కార్యక్రమాలు చేసి దేవుడికి సరైన పూజలు పురస్కారాలు అందించి ప్రజలు మేలు పొందుతారని, భక్తులు మేలు పొందుతారని మీ శ్రేయోభిలాషిగా మిమ్మల్ని అందరినీ కూడా ఒక చైర్మన్గా, నేను ఒక గ్రామస్తుడిగా, ఒక కుటుంబ సభ్యుడిగా నిన్ను నేను ప్రధానంగా వేడుకుంటున్నానండి. ఇచ్చి దేంట్లోనే అవకతవకలు జరగలేదండి, అన్ని బ్రహ్మాండంగా జరిగాయండి అని చెప్పేసి మీరు ఏదో ఓ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి తప్పించుకున్నారు. మేము ఈ ఎన్నికలు కూడా, ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం మేము మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నామండి. ఈ ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అంతా ఒక నెల రోజుల్లో మాకు అందుతుంది. ఆ సమాచారం పట్టుకొని మేము అక్కడ రాష్ట్రానికి సంబంధించినటువంటి కమిషనర్ అయినటువంటి మరి ఎండోమెంట్ తాలూకు ఆఫీసర్ ఉన్నటువంటి అతని దగ్గరికి వెళ్ళి ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా రాతపూర్వకంగా వీడియో పరంగా ఆయనకన్నీ కూడా రుజువులు సాక్ష్యాలను అప్పచెప్పి దాని మీద సత్వరమైన ఎంక్వైరీ వడ్డాది వెంకన్నబాబు మీద వేసిన తర్వాత ఆ ఎంక్వైరీలో మీరు మీ నిజాయితీని నిరూపించుకొని మీరు ఒడ్డున పడండి. మరి అంతవరకు కూడా మేము వెంకటేశ్వర స్వామి గురించి, మా గ్రామ భక్తుల గురించి, మా గ్రామ ప్రజల గురించి మేము కానీ ఎప్పుడు కూడా అప్పటి వరకు నిరంతరం పోరాటం చేస్తామండి. తర్వాత మీరు ప్రెస్ మీట్లో కూడా ఒక మాట అన్నారు, ఏమండి ఏమన్నా ఉత్సవ కమిటీ వేయించుకోవచ్చు, లేదంటే బోర్డు వేయించుకోవచ్చు, నా చైర్మన్ పదవి మటుకు మరి అక్కడ నన్ను ఏం చేయలేరు, నన్ను దింపలేరు, నన్ను చెయ్యలేరు అని చెప్పేసి అని నిన్న మీరు ప్రెస్ మీట్లో చెప్పడం కూడా జరిగింది. అయ్యా, మీరు చైర్మన్గా ఉండమని ఇప్పటికీ మేము కోరుకుంటున్నాం. మీరే చైర్మన్గా ఉండండి.
సరిగ్గా దేవుడిని సంరక్షించండి, దేవుడి తాలూకు నిధులు సంరక్షించండి, శుభ్రంగా చెయ్యండి అని చెప్తున్నాం. కానీ మీరు ఎన్నిసార్లు చెప్పినా సరే మీరు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇప్పుడు మీకు ఒక హెచ్చరిక కూడా చేస్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం, ఓపెన్ ఛాలెంజ్. చేతనైతే అడ్డుకోండి కన్నబాబు గారు. వచ్చే సంవత్సరం ఇదే ఏకాదశి రోజుకి ఇదే కుటుంబం తరపుని నేను అక్కడికి వెళ్ళి నేను దేవస్థానం ట్రస్టీగా నేను అక్కడ ఆర్డర్ వేయించుకొని ఆ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేను తెచ్చుకుంటానండి. చేతనైతే అడ్డుకోండి మీరు.
ఓకే.